వీణవంక గ్రామాన్ని హైదరాబాద్కు చెందిన మల్లారెడ్డి విశ్వవిద్యాలయం స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ విద్యార్థులు సందర్శించారు. వీణవంక మండల కేంద్రంలో మల్లారెడ్డి విశ్వవిద్యాలయం స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ రిచిత మాట్లాడుతూ, పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ అనేది ఒక అంచనా అభ్యాస విధానం. ఇది వారి పరిస్థితి మార్చడానికి, వారి స్వంత జీవన పరిస్థితులు, సమస్యలు, సామర్థ్యాలను విశ్లేషించడంలో చురుకైన పాత్రను స్వీకరించడానికి స్థానిక ప్రజలను శక్తివంతం చేయడంపై దృష్టి పెడుతుంది. సమిష్టి చర్య ద్వారా మార్పులు సాధించబడాలి. సంబంధిత కార్యకలాపాలను అమలు చేయడానికి స్థానిక సంఘాల బాధ్యతలు స్వీకరించడానికి ఆహ్వానించబడతాయి. పిఆర్ఏ యొక్క ప్రాథమిక ఉపయోగం సేవా రూపకల్పన, వాటాదారులకు జవాబుదారీతనం, న్యాయవాద అభ్యాస కార్యకలాపాల కోసం ప్రాథమికంగా వికేంద్రీకరణ సాధికారిత సూత్రాలను కలిగి ఉంటుంది అని అన్నారు. ఈ సందర్భంగా విస్తరణ విభాగం శాస్త్రవేత్త డాక్టర్ మహేష్ మాట్లాడుతూ, పిఆర్ఏ అనేది ప్రభుత్వ సంస్థలు, అభివృద్ధి సంస్థలచే సాంప్రదాయకంగా తీసుకున్న ప్రణాళిక, నిర్ణయాధికారం యొక్క పాత్రను లక్ష్య సమూహం సమాజానికి బదిలీ చేసే ఒక వ్యాయామంగా పరిగణించబడుతుంది. ఇది కార్యకలాపాలు 3 నుండి 5 రోజుల వరకు వర్క్ షాపులలో నిర్వహించబడతాయి. వర్క్ షాప్ యొక్క ప్రణాళిక సాధనాలను సులభతరం చేయటానికి అనేది కమ్యూనిటీ ఇన్సైడర్లు, బయట వ్యక్తుల యొక్క మల్టీ డిసిప్లినరీ టీంలో జరుగుతుంది. ఇది సాధారణంగా లింగ సమస్యలతో ఉంటుంది. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి విశ్వవిద్యాలయం స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ విద్యార్థులు Mary, Pragnasri, Sharon, Padmaja Reddy, Manasa, Neelima, Vishnu, young professional KVK రైతులు మరియు సజ్జు పాషా, సుగుణమ్మ, రవీందర్, ఓదేలు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మేము మా మల్లారెడ్డి యూనివర్సిటీ నుంచి స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ సైన్సెస్ KVK నుంచి వచ్చినాం, జమ్మికుంట. మేము ఈరోజు పిఆర్ఏ ఇంకా కదలిక పటం ఇంకా మ్యాట్రిక్స్ చార్ట్, సమస్యల చెట్టు అనేది గీయడం జరిగింది. పిఆర్ అంటే ఏంటంటే పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్. అసలు ఇది చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇక్కడికి మేము వచ్చింది ఈ ఊర్లో జరిగిన సమస్యలను కనుక్కొని వాళ్ళకి మా వంతు ఎంత హెల్ప్ అవుతుందో అంత చేయడానికి వచ్చినాము. మా సార్ వాళ్ళకి చెప్పేసి ఇక్కడ వాళ్ళ సమస్యలను కనుక్కొని దానికి తగ్గట్టు మేము ఇక్కడ సమస్యల చెట్టును గీయడం జరిగింది. ఇంకా ఊరు లేఅవుట్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ వీణవంక ఊరు లేఅవుట్. దీంట్లో ప్రతి ఒక్కటి మేము ఏవైతే ఇన్ని రోజులు చూసామో వాటిని అన్నిటిని మెన్షన్ చేసినాము.
ఇక్కడ మన వీణవంక గ్రామంలో మల్లారెడ్డి యూనివర్సిటీ నుండి వచ్చిన అగ్రికల్చర్ పిల్లల్ని ఉంచడం జరిగింది. ఈ వీళ్ళు ఏంటంటే వాళ్ళకు rural agriculture work experience programme అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా వాళ్ళు 4వ సంవత్సరంలో చదివిన పాఠాలన్నీ ప్రాక్టికల్గా వాళ్ళు స్వయంగా చూసి అనుభవపూర్వకంగా నేర్చుకోవడానికి ఇక్కడికి రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏం చేశారంటే వీళ్ళు పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ అని అంటారు దీన్ని. దీన్నే గ్రామీణ నక్ష అని కూడా అంటారు, లేదంటే గ్రామీణ వివరణాత్మక పటం అని కూడా అంటారు. దీని ద్వారా ఏం చేస్తారంటే పిల్లలు మనకి ఇక్కడ గ్రామంలో ఉన్న వసతులు ఏంటి, వాళ్ళు గ్రామంలో ఉన్న వసతులతో పాటు సమస్యలేంటి, ఆ సమస్యలకు గల కారణాలు మరియు అలాగే వాటికి పరిష్కారాలు తెలియజేయడానికి ఈ విధంగా మనము గ్రామీణ నక్షను వేసుకొని వాళ్ళ ఫార్మర్స్ ద్వారా తెలియజెప్పడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక ఊర్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు గుర్తించడమే కాకుండా వాటికి కారణాలు తెలుసుకున్నట్టయితే ఆ సమస్యను పరిష్కరించడానికి అనుగుణంగా ఉంటుందనేది ఈ గ్రామీణ నక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా మీరు చూసినట్టయితే అక్కడ మ్యాట్రిక్స్ ర్యాంకింగ్ కానీ, ఓకేనా, ఇట్లా సోషల్ మ్యాప్ కానీ, ఇవి సమస్యాత్మక చెట్టు కానీ, ఇవన్నీ ఏంటంటే మనకు ఎక్కడెక్కడ ఏ ఇండ్లు ఉన్నాయి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ గుడి ఉంది, ఎక్కడ మనకు వాటర్ సంబంధించిన రిసోర్సెస్ ఉన్నాయి అనేది పూర్తిగా తెలియజెప్పడం జరుగుతుంది. ఇక్కడ చేసినటువంటి అగ్రికల్చర్ విద్యార్థులు చాలా బాగా చేశారు. ఈ విధంగానే మిగతా విద్యార్థులు కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ పిల్లలు ఎంత చక్కగా చేసినందుకు వాళ్ళకు కూడా నేను కేవీకే తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.